Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే ఒక చిన్న vlog తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు vlog అంటే పెద్దగా ఏమీ కాదు, కానీ నార్మల్గా నేను ఈ మధ్య అయితే కొన్ని ప్లాంట్స్ అయితే వేసుకున్నాను కదా, అన్నీ కూడా ఈ aakukuralu అనేవి వేసుకున్నాను. సో ఇవి అన్నీ ఒక దాంట్లోనే, అంటే ఒక్కొక్క కుండీలో రెండేసి రెండేసి వేసేసాను కదా. వాటిని రోజైతే కాస్తంత ప్లేస్ అయితే దొరికేసింది. మొన్నటి వీడియోలో చెప్పాను కదా, కొంచెం ఇక్కడ గార్డెన్ ఏరియా ప్లేస్ అయితే ఫ్రీగా దొరికింది. ఇప్పుడు ఇందులో ఉన్నవి తీసేశారని. ఇప్పటి వరకు ఇందులో ఒక గ్రానైట్ రాయి అనేది ఉండిపోయిందనమాట. అది వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. నేను ఇంతకు ముందు వచ్చిన వీడియోలో చూపించాను. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ ప్లేస్ అయితే కొంచెం ఖాళీగా ఉంది. అప్పటికి కొన్ని కొన్ని ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ కూడా తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే మొక్కలు వేసేద్దామని కొన్ని మొక్కలు, అన్నీ కాదు, కొన్నింటిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా టైల్ వర్క్ మొత్తం పూర్తయిన తర్వాత మిగతా వాటిని అయితే వేసేసుకుంటాను. ఇప్పుడు నేనైతే ఒక్కొక్క కుండీలో వేసేసిన మొక్కలు అంటే గుబురుగా పెరిగిపోతున్నాయి కదా, అలాంటి వాటిని వేసేద్దాం అనిపించింది. అందులోనూ పచ్చిమిర్చి మొక్కలు అయితే సరిగ్గా అంటే బ్రతకవేమో అనిపించింది నాకు ఫస్ట్ అయితే. ఇంకా వర్షం పడిన తర్వాత ఇంకా వాలిపోయినట్లుగా అయిపోయాయి. సో ఇప్పుడు వాటిని తీసేసి ఇందులో వేసేస్తున్నాను. అంటే కొంచెం దగ్గర దగ్గరగానే వేసేస్తున్నాను. మరీ ఎక్కువ ప్లేస్ తీసేసుకుంటే ఎక్కువ మొక్కలు పట్టవు కదా. అందులోనూ గోంగూర అనేది ఒక కాడికి లీవ్స్ అనేవి వస్తాయి. ఇంకా పచ్చిమిర్చి మాత్రం అవి ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో తెలీదు. అందుకని నేను ఒక్కొక్క గుంటలోనూ ఒక 3-4 పచ్చిమిర్చి మొక్కలు వేసేసుకుందామని ప్రిపేర్ అయ్యాను ఈరోజు. సో మొత్తం అన్నింట్లో మొత్తం పచ్చిమిర్చి మొక్కలే కాకుండా కొన్ని ఒక ఫస్ట్ అయితే 3 డాట్స్ పెట్టేసుకున్నాను కదా, హోల్స్ అనేవి అందులోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి మొక్కలు చూడండి, ఇంకా దీన్ని మొత్తం కూడా బకెట్ మొత్తం కూడా ఉండేవి. చాలా తొందరగా మొలకలనే వచ్చేసాయి. ముందు రోజు మార్నింగ్ వేస్తే నేను అంటే ఎండుమిర్చి గింజలు ఉంటాయి కదా, అవి వేసుకున్నాను అనమాట. ఆ సీడ్స్ వేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మొలకలు వచ్చేసాయి. కాకపోతే సరిగ్గా ఇంకా గ్రోతింగ్ అనేది లేదనమాట, తర్వాత సరిగ్గా రావట్లేదు. సో ఇంకా కుండీలో కాకుండా కింద నేలపైన వేసుకుంటే ఇంకా మంచి మట్టి బలం అనేది దొరుకుతుంది కదా, అక్కడ బాగుంటాయి ఏమోనని ఇంకా వీటిని అయితే తీసేస్తున్నాను. అంతేకాకుండా ఇందులో టమాటో మొక్క కూడా ఒకటి ఉంది. ఆ టమాటో మొక్క ఒక్కటే వచ్చింది, అది కూడా ఒక చిన్న కుండీలో వేసేస్తాను. ప్రస్తుతానికి అది టమాటో మొక్కలు లాంటివి ఏంటంటే గుబురుగా పెరిగిపోతాయి కదా, తీగల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. సో అలాంటివి మనం ఇలా మట్టిలో ఇక్కడే వేసేసుకున్నామంటే ఎక్కువ ప్లేస్ అనేది తీసేసుకుంటాయి, పక్కన ఏమీ వేయడానికి ఉండదు. ఇవంటే చెట్లలాగా పైకి పెరుగుతాయి కాబట్టి ఇలాంటివి పర్వాలేదు. అందుకే కాస్తంత దగ్గర దగ్గరగా వేసుకుంటున్నాను. చూసి మొత్తం అంతా అంటే కింద ఫ్లోరింగ్ టైల్స్ అవి వేయించేసుకున్న తర్వాత ప్లేస్ అనేది ఖాళీగా ఉంది, బాగుంది అనిపిస్తే అప్పుడు నేను మళ్ళీ వీటిని మార్చుకోవడానికి అయితే ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే కాస్తంత దగ్గరగానే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలాగా పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుంటున్నాను. ఇవి వేసేసిన తర్వాత వాటికి కాస్తంత గ్యాప్ అనేది ఇచ్చి పక్కనే మొత్తం దగ్గర దగ్గరగా చిన్న చిన్న హోల్స్ అనేవి పెట్టేసుకున్నాను. అందులో గోంగూర అనేది తీసేసి మొత్తం అన్నింటినీ కూడా పెట్టేస్తాను. ఈ వీడియో అసలు ఇప్పటిది కాదు, ఇది తీసేప్పుడే 4-5 డేస్ అవుతుంది. లాస్ట్లో మళ్ళీ ఒక క్లిప్ అనేది చూపిస్తాను. అప్పటికి గోంగూర అయితే కట్ చేసేసి కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తాను అనమాట. గోంగూర పప్పు చేసేసాను, అందులోకి అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ వేసినప్పుడు మాత్రం గోంగూర ఉంది. సో తర్వాత నేను లాస్ట్ వీడియో క్లిప్ అంటే ఏవి ఎక్కడ మార్చేసాను, ఎలా పెట్టాను అన్నీ కూడా చూపించడానికి లాస్ట్లో తీస్తే ఒక 2 డేస్ తర్వాత తీసాను అనమాట. వీడియో కొంచెం గ్యాప్ వచ్చింది కదా ఇప్పుడు తీసిన వీడియో, అంటే 2 డేస్ 3 డేస్ అయిపోతుంది కదా నేను వీడియో పెట్టి. దాని ముందు ఇప్పుడు లాస్ట్గా పెట్టిన వీడియో తర్వాతే నెక్స్ట్ డేనే ఈ వీడియో కూడా తీసాను అనమాట. కానీ అప్పటి నుంచి కుదరలేదు వీడియో అప్లోడ్ చేయడం. ఎడిటింగ్ అయితే అయింది కానీ వాయిస్ చెప్పడం అవ్వలేదు. ఇంకా అందుకోసమని ఈరోజు వాయిస్ చెప్పి ఈరోజు వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ గోంగూర మొక్కలు చూస్తారు కదా, రెండింటిలో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇబ్బంది ఏమీ లేదు, కాకపోతే ఇందులో ఏవైనా సింగిల్గా ఉన్న మొక్కలు అంటే వేద్దామని తీసేస్తున్నాను. మట్టిలో అయితే ఇంకా బాగా వస్తాయి కదా ఇలాంటి aakukuralu. ఇంక ఇందులో అయితే పనగంటి కూర అలాంటివి ఏమైనా వేసుకుంటే బాగుంటాయి. అందుకోసమని ఇవి గోంగూర మొక్కలు అనేవి తీసేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఫస్ట్ చూసారు కదా మీరు, ఇవి కాడలు మాత్రమే గుచ్చాను అనమాట. ఫస్ట్ vlog లో కూడా పెట్టాను ఇవి గుచ్చినప్పుడు. సో ఈ కాడలు మాత్రమే గుచ్చాను. అప్పుడే 3 టైమ్స్ 4 టైమ్స్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను వీటితో. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ ఆకులు ఉన్నాయి కదా, లాస్ట్ వీడియో క్లిప్ చూసేసరికి అయితే ఆకులు ఉండవన్నమాట. ఒక 2 డేస్కి ఆకులు తీసేసాను. తర్వాత తీసేసిన తర్వాత నేను మళ్ళీ ఆ వీడియో క్లిప్ అనేది షూట్ చేయడం జరిగింది. ఇంకా ఇవి కూడా బాగా పెరగాలంటే మనం కేవలం వాటర్ ఒకటి వేస్తే సరిపోదు కదా, కొంచెం వీటికి కూడా కంపోస్ట్ లాగా యూజ్ అవ్వడానికి ఉండాలి. కాబట్టి ఇందులో నేను ప్రతిరోజు బియ్యం కడిగిన నీళ్ళు అవి ఉంటాయి కదా, టీ పౌడర్, కాఫీ పౌడర్ ఇలాంటివన్నీ కూడా వేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ కంపోస్ట్ లాగా కూడా వాటికి సరిపోతాయి, బలం అనేది సరిపోతుంది. అంతేకాకుండా మీరు ఇవన్నీ వేయలేకపోతే చక్కగా మామూలుగా వర్మీ కంపోస్ట్లు మనకి నర్సరీస్లో దొరుకుతూ ఉంటాయి. ప్యాకెట్ 30-35 రూపీస్ ఉంటుంది అంతే. అది తెచ్చుకున్నామంటే మనం 1 మంత్కి ఒకసారి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్నా సరే చాలా బెటర్గా ఉంటుంది. ఎలాంటి aakukuralu సరే చాలా చక్కగా భలే పెరిగిపోతాయి. ఇంకా ఈ పచ్చిమిర్చి అయితే 2-3 మొక్కల కింద పెట్టేసుకున్నాను కదా, పక్కనే కొంచెం గ్యాప్ అయితే ఇచ్చేసాను. అంటే పచ్చిమిర్చి ఒకవేళ పెరిగాయి అనుకోండి, 1-2 పెరిగినా సరే గుబురుగా వస్తాయి కదా, కొంచెం వాటికి ప్లేస్ అనేది ఉండాలి, మరీ ఇరుక్కుపోయినట్లుగా ఉండకూడదని కాస్తంత గ్యాప్ అనేది ఎక్కువ ఇచ్చి పక్కన ఇలా గోంగూర కాడలు పెట్టడం కోసం అనేది ఇలా హోల్స్ అనేవి ఇచ్చేసాను. ఇక్కడైతే ఈ గోంగూర కాడలు అన్నీ కూడా గుచ్చేస్తున్నాను.
మామూలుగా అయితే ఇంకా చాలా మొక్కలు వేయాలని ఉంది. ప్రస్తుతానికి మట్టి లేదు, కుండీల్లో వేయడానికి మట్టి లేదు. కుండీలంటే కొత్తగా తీసుకొచ్చిన కుండీలు ఏమీ కాదు, మీరు చూసారు కదా, అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఆయిల్ డబ్బాలు, వాడి పాతవైపోయిన డబ్బాలు అలాంటివన్నీ తీసుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే అందులో వేసేసాను. ఎలాంటి డబ్బా ఉన్నా సరే పర్వాలేదు, మనం మొక్కలు పెంచాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎందులోనైనా సరే పెంచవచ్చు ఈజీగా. సో డబ్బా ఉంది, పూల కుండీ కాదు బాగోదేమో ఈ ఫీలింగ్ అయితే ఉండకూడదు. ఏదైనా సరే మనకి మొక్కను పెంచుతున్నామా లేదా అక్కడ అనేది ఉంటే సరిపోతుంది. ఎందులో వేస్తే ఏంటి, చక్కగా కావాలంటే మనం వాటిని ఇంకా డెకరేట్ కూడా చేసుకోవచ్చు, రకరకాల పెయింటింగ్ వేసి డెకరేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మన దగ్గర అంత ఓపిక లేదు కాబట్టి ఇంకా అలాగే పెట్టేస్తున్నాను. ఇంకా అలాంటి డబ్బాలకి ఏమైనా పెయింటింగ్ ఆలోచన ఉంది అంటే తప్పకుండా ఉంది, కాకపోతే ఇంకా టైం పడుతుంది. కనీసం ఒక 2-3 మంత్స్ అయినా టైం పడుతుంది అనుకుంటున్నాను నేనైతే. సో కాస్తంత రెస్ట్ అనేది కావాలి ముందు. రెస్ట్ తీసుకుందామన్నా సరే బోలెడన్ని పనులు ఉన్నాయి వెనకాల, అవన్నీ చేసుకుంటూ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా అవన్నీ కూడా లాస్ట్లో చూసుకుందాము. ప్రస్తుతానికైతే ఆయిల్ డబ్బాలు కానీ ఏదైనా చిన్న చిన్న డబ్బాలు కానీ ఏమీ వదలట్లేదు అనమాట. సో ఇక్కడైతే 2 మొక్కలు చూపించాను కానీ ఒక మొక్క వేసాను, 2 ఎందుకులే అనిపించింది. మొక్క అయితే పెద్ద పెద్ద ఆకులతో ఉంటుంది, అలాగే అది మనకి పక్క నుంచి చిన్న చిన్న దుంపల్లాగా తయారవి మళ్ళీ మొక్కలు అనేవి వచ్చేస్తాయి. అందుకే ఒక దాంట్లోనే పెట్టుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే రెండింటిలో గుచ్చాను కానీ ఇంకా ఎక్కువైపోతాయి ఎందుకులేని ఒకటే వేసుకున్నాను. సో తర్వాత ఇక్కడ వచ్చి కొన్ని మొక్కలను అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. అంటే మొక్క బచ్చలి అలాగే తీగ బచ్చలి రెండు కూడా పక్క పక్కనే పెట్టేసుకున్నాను. చిన్న కుండీలో వేసుకుంటే మొక్క బచ్చలి మనకి గుబురుగా వచ్చేస్తుంది, దానికి తగినంత బలం ఉంటే సరిపోతుంది. సో ఇవి ఇప్పుడే మార్చాను కాబట్టి, అంటే కుండీలో రెండింట్లో 2-3 మొక్కల్లో ఉండిపోయిందనమాట. గులాబీ మొక్క ఉంటుంది కదా, దాని పక్కనే ఇది కూడా వేసేసాము. సో అది ఇంకా తీసేసి ఇందులో వేసుకుంటే కాస్తంత మనకి ఫస్ట్ తీసి వేసినప్పుడు కాస్తంత వాలినట్టుగా ఉంటుంది కదా, ఇది ఫస్ట్ వెంటనే చూపిస్తున్నాను అనమాట, అందుకే ఇలా ఉంది. కాసేపటికి మళ్ళీ చూపిస్తాను, ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి ఈ గోడ మీద అయితే ఎండ సరిపోతుంది, అలాగే వర్షం వచ్చేటప్పుడు వర్షం నీళ్ళు కూడా పడతాయని ఇంకా అక్కడైతే పెట్టేసుకున్నాను. కొన్నింటిని అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా పక్కన ఈ డబ్బాలు అవి ఉన్నాయి కదా, వీటన్నింటిని కూడా పక్కకి షిఫ్ట్ చేసేస్తానన్నమాట. నేను అవి ఇంకా పెట్టకుండా ఇక్కడ చూపించాను. సో కాసేపటికి మళ్ళీ షిఫ్ట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే గోంగూర అలాగే పచ్చిమిర్చి వేసేసాను. పక్కనే చిన్న చిన్నగా ఒక చిన్న కాడలు కనిపిస్తున్నాయి చూడండి, అవైతే వాము మొక్కలు. వాము మొక్కలాగా ఏమీ లేదు, చిన్న చిన్న కాడలు అనమాట. ముందు పెద్ద కాడలే గుచ్చాం కానీ కుండీలో సరిగ్గా రావట్లేదు, అసలు మొక్క బ్రతుకుతుందో లేదో అని డౌట్ వచ్చింది. ఇంకా వాటిని బయటికి తీసేసి నేను మళ్ళీ కటింగ్ అనేది చేసి ఇందులో పెట్టేశాను. మట్టిలో పెట్టేస్తే తొందరగా రూట్స్ అనేవి వస్తాయేమోనని. సో ఇంక ఇక్కడైతే వంకాయలు ఉన్నాయి కదా, వంకాయలు ఇంతకు ముందు కూడా చూపించాను ఎంత పెద్దవైపోయాయో. ఇంకా వీటితో కర్రీ ప్రిపేర్ చేసేద్దామని వీటిని అయితే కట్ చేసేస్తున్నాను.
ఫస్ట్ టైం అనమాట ఇలా వంకాయని నా చేతితో నేను కట్ చేయడం. సో ఇప్పటి వరకు అసలు వంగ చెట్టు దగ్గర వంకాయ అనేది కట్ చేయలేదు. టమాటోలు అయితే ఇంతకు ముందు కూడా ఇంటి దగ్గర టమాటో మొక్కలు ఉండేవి, అప్పుడు టమాటోలు అయితే కట్ చేశాను. సో ఇలా వంగ మొక్కల నుంచి వంకాయలు అయితే ఫస్ట్ టైం కట్ చేస్తున్నాను. నిజంగా ఇంటి దగ్గర ఇంత ఇంత పెద్ద మొక్క అవి దీని నుంచి వంకాయలు వస్తాయి, వీటిని కట్ చేసుకుని కూర చేసుకుని తింటామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. నిజంగా వంకాయ కర్రీ ఇష్టమున్నా లేకపోయినా వీటిని కోసి కర్రీ చేస్తే ఫీలింగే వేరు. నిజంగా ఇంటి దగ్గర చక్కగా పెంచుకున్నాం కదా, అందుకోసం aakukuralu అయితే పెంచుతాను కానీ కాయగూరలు పెంచడం చాలా తక్కువ. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పన్నగంటి కూర అది కూడా చక్కగా మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయిపోయింది. పొద్దుట వాలిపోయినట్లుగా ఉంది కదా, తర్వాత తీసిన వీడియో క్లిప్ అనమాట అది. సో అంటే పొద్దుట కూడా కాదు, ఒక 2 డేస్ తర్వాత తీసాను. సాయంత్రానికి మళ్ళీ అది ఫ్రెష్గా రెడీ అయిపోయింది. కాకపోతే నేను ఆ రోజు వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను అనమాట. ఈ వీడియో అయితే ఈరోజు మార్నింగ్ తీసాను. సో ఇంకా ఈ కుండీలన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. మామూలు డబ్బాలు అయితే ఇవి కట్ చేసి మళ్ళీ మట్టి వేసుకోవాలి. ఇందులో ఇక్కడ ఓపెన్ చేసి ఉన్నవైతే మట్టి ఉంది కదా, అందులో పసుపు అలాగే అల్లం రెండు గుర్తుగా ఉంటాయని అక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా టమాటా మొక్క వచ్చి గోడ మీద పెట్టుకున్నాను, ఒక చిన్న డబ్బాలో వేసుకుని. ఇందులోంచి రూట్స్ అనేవి ఫామ్ అయితే టమాటా మొక్కలు కూడా చక్కగా పెరుగుతాయి, మొక్క కూడా పెరుగుతుంది. ఒక్కటే ఉంది కాబట్టి దీనికి బలం అనేది సరిపోతుందని ఇందులో వేసుకున్నాను. రోజు బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి వేస్తూ ఉంటే సరిపోతుంది. ఇంకా గోంగూర మొక్కలు, అలాగే కింద వాము, ఇంకా పచ్చిమిర్చి, ఆ మూడు అయితే మట్టిలో వేసాను. ఇంకా టైల్స్ పూర్తిగా వేసేసిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా తీసేసి ఏది ఎక్కడ పెట్టాలో ఏది ఎక్కడ వేయాలో అవన్నీ కూడా ఫిక్స్ చేసుకుని వేసుకుంటాను. ప్రస్తుతానికైతే నేను ఈరోజు వాయిస్ చెప్పాను కాబట్టి చెప్తున్నాను. ఇవన్నీ కూడా సైడ్ టైల్స్ ఉన్నాయి కదా, ఈరోజు అయితే టైల్స్ వేయడం స్టార్ట్ చేశారనమాట. మార్నింగ్ నుంచి టైల్స్ వేస్తున్నారు. సో ఇంకా టైల్ వర్క్ అయిపోయిందంటే చక్కగా మొత్తం ఇల్లంతా కూడా నీట్గా ఎక్కడివెక్కడ సర్దుకోవచ్చు. చాలా అంటే చాలా గజిబిజిగా చాలా మట్టితో ఉంటుంది ప్రతి ప్లేస్ కూడా. సో ఇంకా విండోస్ అవి పెట్టించేసాము. విండోస్ పెట్టించిన తర్వాత అయితే నిజంగా చాలా బాగుంది. రూమ్స్లోకి డస్ట్ లాంటిది ఏమీ రాక రూమ్ మొత్తం కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేల మీద నుంచి కూడా మనం నడిచి వెళ్ళేటప్పుడు డస్ట్ అనేది వచ్చేస్తుంది కాబట్టి అదొకటి కూడా కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టైల్స్ వేయడం అయిపోతే ఆ బాధ కూడా తప్పుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇలా జరిగింది. ఈ vlog కనుక నచ్చితే తప్పకుండా ఈ vlog అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.